చేస్తారు.
కామేశ్వరో వై శ్రవణో దదాత్.
రాజరెడ్డి
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్ని చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
వీటికి ఇప్పించిన ఇట్లా చెప్పినా అంతే కదలే, నాకు అంత తలకాయ ఉండదు. కానీ ఎంత అవుతుంది ఎస్టిమేట్? 20 కాదు, 33 పోలు. ఒక్కొక్క పోల్కి ఎంత అవుతుంది?
స్వాగతం. మాది భవానీ నగర్. మొట్టమొదటిగా మాది ధరూర్ గ్రామ పంచాయతీలో ఉండే. మాకు చాలా ఇబ్బందులు, సమస్యలు ఉండే. అప్పుడు ఎలక్ట్రిక్ వైర్స్ సమస్యలు కానీ, ఏమున్నా చిన్న చిన్న సమస్యలు, శానిటేషన్ ఏదున్నా కానీ సార్.
ఎందుకంటే మన సంజయ్ అన్న మనకు మర్చిపోలేని ఎన్నో మనకు మంచి పనులు చేసి.
చెప్పడం అనేది జరిగింది. నిజంగా ఎమ్మెల్యే సార్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఆసక్తి కనబరిచి ఎక్కడైతే మౌలిక సదుపాయాలు తక్కువ ఉన్నాయో అక్కడ బాగా ఫోకస్ చేసి కాన్సన్ట్రేట్ చేసి మా ఇంజనీరింగ్ సెక్షన్ యొక్క అధికారులను కూడా బాగా గైడ్ చేయడం వల్ల ఎక్కడైతే అవసరం ఉందో ప్రజల అవసరాలు తెలుసుకొని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు అనేది చేయడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా మంచి శుభ పరిణామం. ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఈ కమ్యూనిటీ భవనం గురించి కావచ్చు, మిగతా విషయాల గురించి కావచ్చు, నిజంగా ఇంకొకసారి సహకరిస్తున్నటువంటి కాలనీ వాసులకు కూడా ఇంకొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇక్కడ ఇంతకుముందే సార్ సూచించినటువంటి విషయం, జనరల్గా మనం పర్మిషన్స్ విషయంలో జగిత్యాల పట్టణంలో మాత్రం ఖచ్చితంగా ఇంకా అవగాహన అనేది పెంచుకోవాల్సి ఉంది. ప్రాపర్గా సెట్ బ్యాక్స్ మెయింటైన్ చేస్తూ ప్రాపర్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మనం పర్మిషన్ తీసుకొని పర్మిషన్ ఫీజు మున్సిపాలిటీకి చెల్లించి కట్టుకోవడం వల్ల మనం అభివృద్ధికి దోహదపడ్డ వాళ్ళం అవుతాం. అట్లా కాకుండా కన్స్ట్రక్షన్ తర్వాత మనం హౌస్ నెంబర్ తీసుకొని పెనాల్టీతో హౌస్ నెంబర్ వేసుకొని అక్కడ మళ్ళీ లీగల్ కాంప్లికేషన్స్ ఎదుర్కొని వీటన్నిటికంటే కూడా ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి జరగాలంటే మాత్రం మేము అన్ని సౌకర్యాలు కల్పించాలంటే మీకు రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, బేసిక్గా మేము ఇచ్చే నెసెసిటీస్ మీకు ప్రొవైడ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఇంటి పర్మిషన్లు ప్రాపర్గా తీసుకోవడం అనేది తప్పనిసరి. ఇది కాలనీ వాసులు గమనించాలని కోరుతున్నాను. శానిటేషన్
మరి సంజయ్ అన్న తను ఒక వార్డు కౌన్సిలర్కు ఎంత ఆ వార్డులో సమస్యలు ఏమున్నాయో తెలిసే అంత మరి సంజయ్ అన్న కూడా ప్రతి వార్డులో ఏ సమస్య ఉందనేది తనకు తానే స్వయంగా తెలుసుకొని మరి ఏ వార్డులో ఏది అవసరం అనేది మరి మాకంటే ముందుగా మీరు ఇది చేయాలి అది చేయాలని మరి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఎల్లవేళలా మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంజయ్ అన్న గారు మరి ఈ వార్డులో చాలా రకాల పనులు చేశారు. ఇప్పటికే చాలా అభివృద్ధి జరిగింది.
సన్న బియ్యం కూడా మరి ఇక్కడ అతి పేద ప్రజలు, మధ్య తరగతి ప్రజలు, ఉన్నత వర్గాలు ఉన్నటువంటి ఈ వార్డులో అన్ని రకాల ప్రజలు ఉంటారు. మరి దీనికి ఇక్కడ మొన్న సన్న బియ్యం కూడా ఇక్కడనే సంజయ్ గారు ప్రారంభించడం జరిగింది. పేదలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంతకుముందు రీసైక్లింగ్ అయ్యే బియ్యాలు ఇలా ప్రతి ఒక్కరూ ఆనందంగా తింటున్నారు. దానికి కారణం మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ అమలు చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి ఈరోజు జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు. మరియు నిన్న కవిత గారు ఏమన్నారంటే, ఎందుకొరకు మీరు సంజయ్ కుమార్ గారు ఏం నిధులు తెచ్చున్నారు, నిధుల సంగతి తర్వాత చేద్దాం, కానీ మీ నాన్నగారు 10 సంవత్సరాలు ఎన్నిసార్లు కలిసిండో అంతకన్నా డబుల్ ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం అయితే ఈ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గారికి దొరికింది. అంతకన్నా ఇంకేం కావాలి? 10 నెలల్లో ఎన్నిసార్లు కలిసిండో 10 సంవత్సరాలు కూడా కలవలేకపోయారు. మరి ఆ అవకాశం అక్కడ మీరు కల్పించలేకపోయారు. మొత్తం మీ కుటుంబం డామినేషన్ మీద నడిచింది కానీ ఎవరికి అవకాశం దొరకలేదు. ఈరోజు ఏ పార్టీకి కాకుండా అభివృద్ధి పథంలో రేవంత్ రెడ్డి గారు దగ్గర తీసి జగిత్యాల పట్టణానికి ఎన్నో నిధులు ఇవ్వాలి. ఇవాళ డబుల్ బెడ్రూమ్లకు 35 కోట్లు కానీ ఇంకా జగిత్యాల పట్టణంలో నిరంతరము మరి వాళ్ళకి ఎవరు గడి చేస్తారో, ఇంటి కొబ్బరికాయలు కొడతారో, వాళ్ళలో ఎన్ని పనులు జరుగుతుంటే కూడా వాళ్ళ కన్నుండి కనబడతలేవు, ఏం అభివృద్ధి జరుగుతుందని మాట్లాడుతున్నారు. అవన్నీ మాట్లాడే టైం వచ్చినప్పుడు లెక్కలు తీసి లెక్కలతో సహా జవాబు చెప్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళి నిధుల కోసమే కదా మాట్లాడింది. దాన్ని కూడా మరి నిన్న ఒకరు మాట్లాడడం జరిగింది. మరి ఎక్కడ ఎందుకు వెళ్ళిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వెళ్ళిరా బీజేపీ ప్రభుత్వంలోకి వెళ్ళిరా కూడా మాకు అర్థం కావట్లేదని. అది కేవలం మన కోసం, మన నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయడం జరుగుతుంది. అది కూడా మీరు అర్థం చేసుకోకపోతే ఇలాంటి కామెంట్లు చేస్తే ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం బాగుపడదు. ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది. మనం ప్రతీకారాలకు మాత్రమే వెళ్తున్నాం, ప్రజల ఆలోచనకి ప్రజల అభివృద్ధి కోసం ఎవరు పనిచేయట్లేదు. మరి పనిచేస్తున్న వాళ్ళని ఎందుకు అనడం అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ విధంగా ఈ విజన్తో ముందుకెళ్తే పనిచేస్తారు. ప్రజలకు ఏదైతే నమ్మి ఓట్లేసిరో ఈ రోజు 4520 డబుల్ బెడ్రూమ్లు కట్టించిరంటే ఆ ఘనత మీరే. ఎమ్మెల్యే గారే అక్కడికి వెళ్ళి మా కోసం ఇన్ని కావాలని చెప్పకపోతే మీరు ఎక్కడి నుంచి వచ్చి ఇచ్చేవాళ్ళు నాకు అర్థం కావట్లేదు. మరి సంజయ్ అన్న అక్కడికి వెళ్ళి నా నియోజకవర్గానికి ఇన్ని పనులు ఉన్నాయి, ఇది కావాలి, ఇన్ని నిధులు కావాలని అడుగుతున్నాయి కదా, ఇవన్నీ వస్తున్నాయి. దయచేసి ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైనా ఇంకా ఏదో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటేనే మన జగిత్యాల డెవలప్ అవుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంజయ్ అన్న ఒకటే మాట చెప్పిండు ఆ రోజు గెలిచినప్పుడు, ఈ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది, నేను కూడా వీళ్ళందరితో వెళ్ళి చౌరస్తాలో ధర్నా చేయాలా, మరి నన్ను నమ్ముకున్న ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఖచ్చితంగా పని చేయాలన్న ఆలోచనతోటి ముందుకు వచ్చి ఈ రోజు పనిచేస్తున్నారు. దయచేసి ఎవరు కూడా కామెంట్లు పెట్టే ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కామెంట్లు పెట్టడం కాదు, పనిచేసి చూడండి, మీకే అర్థమవుతుంది అది ఎంత కష్టం అనేది. పార్టీ మారడం కూడా చాలా కష్టంతో కూడుకున్న విషయమే, కానీ ప్రజల కోసం తప్పదు అనే సందర్భంలో ఎవరైనా సరే వెళ్ళి పనిచేయడం జరుగుతుంది. దయచేసి ఇది అందరూ ఒక పాజిటివ్గా తీసుకొని మరి సంజయ్ అన్న అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి అందరూ సంజయ్ అన్నతో నడుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆలోచిస్తూ ఆశిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ వార్డుకు సంబంధించిన ఈ రోజు గతంలో నేను చైర్పర్సన్ ఉన్నప్పుడు కూడా చాలా కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇప్పటికే 2 కోట్ల 36 లక్షల వర్కులు ఇక్కడ చేయడం జరిగింది. ఈ రోజు కూడా 14 లక్షల వర్కులు ఈ రోజు పెట్టడం జరిగింది. ఎప్పుడు మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని తడుతూ ముందడికి తీసుకెళ్లి అభివృద్ధి కార్యక్రమాలకు మమ్మల్ని ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి, మమ్మల్ని కూడా అభివృద్ధి పటంలోకి తీసుకెళ్ళాలి. జగిత్యాల నియోజకవర్గం డెఫినెట్ గా ఎప్పుడు సంజయ్ అన్న ఒకటి చెప్తూ ఉంటారు, ఎవరైనా సరే సెట్ బ్యాక్ జరుపుకొని కట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు మీరు బాగున్నారు కావచ్చు, కానీ రానున్న మీ భవిష్యత్తులో పిల్లలు ఎవరైతే ఉంటారో భవిష్యత్తు తరాల కోసం వాళ్ళు బ్రతకాలి సంతోషంగా అంటే మరి ఇప్పుడు సంతోషం కాదు, తర్వాత చూసుకోవాలి. ఎవరైనా సెట్ బ్యాక్ వెళ్ళి కట్టుకోవాలి. ఒక మోరి కట్టాలన్నా ఒక స్తంభం వేయాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక 20 ఫీట్లు, ఒక 30, 35 ఫీట్లు, 40 ఫీట్లు రోడ్డు వేయాలని అంటే మేము ఎక్కడి నుంచి వేస్తామనే ఆలోచన ఆయన బాధాకరంగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా అందరూ ఎవరైనా జగిత్యాల పట్టణంలో కానీ నియోజకవర్గం ఎవరైనా సరే ఇండ్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రాపర్గా పర్మిషన్ తీసుకొని సెట్ బ్యాక్కి వెళ్ళి కట్టుకుంటే ఎవరైనా రానున్న తరంలో అందరూ బాగుంటారు. ఇప్పుడు కోసం కాదు, రానున్న ఫ్యూచర్ చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన సంజయ్ కానీ ఇక్కడ వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఈ భవానీ నగర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఇంతకుముందే చెప్పారు, ఈ భవానీ నగర్ చాలా ప్రాంతం కావచ్చు, ధరూర్ క్యాంపు కావచ్చు, 9వ వార్డులో చాలా ప్రాంతం కావచ్చు, ధరూర్ శివార్లో ఉండేది. ఎంత అదే పల్లెటూరు, అప్పటి సహజం, నేను వాళ్ళ తప్పు పట్టలేము. కానీ అప్పుడున్న గ్రామీణ వ్యవస్థ అదే వాళ్ళ మైండ్లో ఉండిపోయి ఇంకా మార్పు వచ్చినా కానీ 12 ఫీట్ల మీద పెద్ద పెద్ద బంగాళకు పర్మిషన్ ఇచ్చినాయి మనం చూసినాం. ఆ తర్వాత హౌస్ నెంబర్ మున్సిపాలిటీలో వేయడం, తర్వాత ప్రతి చిన్నదానికి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే మనం ఒక ధరూరే కాదు లింగంపేట మొత్తం కలపడం, గోవిందపల్లి మా సత్తానం మోతలు ఉండే పూర్తి ఘోరమైన పరిస్థితులు ఉండే ఆ గోవిందపల్లి, తిప్పనపల్లి నుంచి శంకులపల్లి కావచ్చు, ఇట్లా మన టీఆర్ నగర్ ఇవన్నీ కూడా కలపడం జరిగింది. కలిపిన తర్వాత మనకు కొంత విశాలంగా ఈ పట్టణం ఏర్పడి కొంత ఖాళీ స్థలాలు వచ్చినాయి. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు జగిత్యాల పట్టణానికి ఈ పార్కులు కానీ ఇవన్నీ కూడా చేయగలిగాం. లేకపోతే అవన్నీ కూడా గ్రామాలలో ఉంటుండే ఈ మున్సిపల్ నిధులు మనం పెట్టేవాళ్ళం కాదు. సో కొందరు అనొచ్చు, అరే అప్పుడు చేసి ఇప్పుడు చేసి, బట్ చేయడానికి దానికి ఒక ముందు చూపు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఒకటే ఒక మాట, పనులు అందరూ కూడా మంజూరు చేస్తారు. ఇవాళ మెడికల్ కాలేజ్ వచ్చింది, ఎనిమిది మెడికల్ కాలేజ్ ఫస్ట్ ఫేజ్లో చేశారు, మీ అందరికి తెలియాలి. కానీ జాతీయ స్థాయిలో పర్మిషన్ వచ్చిన మొదటి మెడికల్ కాలేజ్ ఏంటంటే జగిత్యాల. డబల్ బెడ్రూమ్లు అంతకుముందు ఇందిరమ్మ ఇళ్ళని 4000 మొదలు పెట్టారు, ఆగిపోయినాయని చెప్పి నేను 4 ఏళ్ళు కవితమ్మ గారితో కలిసి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి 2 సార్లు పోయినాం, కవితమ్మ గారు మంజూరు చేయించారు. కేటీఆర్ గారు వచ్చి మే 19, 2018 నాడు పునాది రాయేసింది. మళ్ళీ మే 20 వరకు కూడా మా కవితక్క గారే ఎంపీ ఉండే ఏడాది. అటనక వేరే ఎంపీ గారు వచ్చారు, దురదృష్టవశాత్తు కవితక్క ఓడిపోయింది. నేను కూడా బాధపడ్డాం, మళ్ళీ చెప్తాను చాలా బాధ ఉంది, వారు ఓడిపోయారు. తర్వాత 6 నెలల వరకు నేను కొంత కుదుటపడేంత వరకు ఈ ఏడాది అర్థం మరి అదే ప్రభుత్వం ఎక్కడనొక 2 కోట్ల రూపాయలు, 200 పైన కోట్ల ప్రాజెక్టు ఒక 2 కోట్ల రూపాయల పైన కాంట్రాక్టర్ చేసిండు అని నేను అడుగుతున్నా. పేదవాళ్ళ కోసం ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్కు ఒక 2 కోట్ల పని చేసి బిల్లు ఇస్తే చెప్పని చెప్పు. ఆ తర్వాత 212 కోట్ల రూపాయల వర్క్ నేను కొత్త కాంట్రాక్టర్ తీసుకొచ్చి ఒక 6 నెలలు కుదుటపడ్డాక మొత్తం చేంజ్ చేసేసి తీసుకొచ్చి చేస్తే ఒక్కొక్కసారి 50-50 కోట్లు పెండింగ్ పడ్డది. చాలా నష్టపోయి దాన్ని బయటపడగొట్టాం. ఆ పేదవాళ్ళ గుండెలలోనూ ఏది లేకుండా భగవంతుని దగ్గర ఆశీర్వాదం నాకు ఉంటుందని నేను భావిస్తాను. ఇక వీళ్ళ తిట్లుంటూనే ఉంటాయి, షాపులాడతారు. నిన్న ఒక చెల్లి అన్నదట, ఏమేమి ఇచ్చినా ఈ చెల్లె కొబ్బరికాయ కొడుతుంది, ఆ అన్న కొబ్బరికాయ కొడుతుంది అని చెప్పి. ఆ చెల్లి అనగానే మళ్ళీ కవితక్క ఈ చెల్లి అనేది మేము ఇచ్చినాడు. అప్పటి పాత బాకీలన్నీ కట్టిస్తేనే ఇవాళ శ్రీధర్ రెడ్డి ఇవాళ మొదలు పెట్టిండు పని. శ్రీధర్కు పాత బాకీలు కట్టిస్తేనే వాళ్ళ కంపెనీకి ఇవాళ మొదలు పెట్టిండు, లేకపోతే ఈ దిక్కు కూడా రాకపో. ఆ మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఆగిపోయింది, 42 కోట్లు రావాలి, అంత కొడితే 40 కోట్ల పని చేసాం, అది 500 కోట్ల ప్రాజెక్టు. ఇప్పుడు అర్జెంట్ 42 కోట్లు ఇస్తేనే మెడికల్ కాలేజ్ ముందరికి వచ్చేటట్టుంది, లేకపోతే 4వ సంవత్సరం ఆగిపోయే పరిస్థితి ఉన్నది. మనం మొదలు పెట్టగానే కాదు, ఎస్పీ ఆఫీస్ ఆగిపోయింది, మళ్ళీ కంప్లీట్ చేయించాం. చూస్తూ ఉన్నారు చాలా విషయాలలో. రాయికల్లో మా మల్లారెడ్డికి, శ్రీనివాసరావుకు, రమణారెడ్డికి 3 కోట్ల బిల్లు ఇస్తే ఇంకా 3 కోట్ల పనిచేసాడు. మరి పక్కన కోరుట్ల కాడ ఎందుకు కాలేదు? వాళ్ళు కూడా కోరుట్ల సీనియర్ నాయకులు 4 సార్లు గెలిచిన నేను స్టేజ్ మీద ఉండే ఇంకా పెద్దలు ఉండి ధర్మపూర్లు ఎందుకు కట్టలేదు? వాళ్ళు కూడా మంజూరు ఇచ్చారు. ఒక జగిత్యాలకు ఇచ్చిన అన్నారు కదా, ధర్మపూర్ నియోజకవర్గానికి కూడా 1500 ఇళ్ళు మంజూరు ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్దవారు, నాకు గౌరవం వాళ్ళంటే. కోరుట్ల కూడా 1500 ఇళ్ళు ఇచ్చారు. ఓకే, నాకు ఎక్కువ ఇచ్చారు, నేను కట్టించిన. మీద వాళ్ళు ఎందుకు, వాళ్ళు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కోరుట్లో, కోటీశ్వరులు, నాకంటే ధనికులు, ఎందుకు కట్టలేకపోయారు?
కమిట్మెంట్ అవసరం పడితే అధికారుల దగ్గరికి పోయినాం, మంత్రి గారి దగ్గరికి పోయినాం, బతిలాడుకున్నాం, అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇంతకుముందు చెప్పినట్టు ఏ సాటుకు దండం పెట్టిపోయినాం, చేసుకుని వచ్చినాం. మరి ఇవాళ కూడా అవన్నీ ఆగిపోతే లాస్ట్లో బిల్ పెండింగ్ ఉంటే బిల్ పెండింగ్ ఇప్పించుకొని 25 కోట్లు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక 35 కోట్లతో పనులు చేయించడం. ఇవాళ 3680 మంది ప్లస్ పాత 500, 4100 మంది ఇవ్వాలంటే వాళ్ళ కుటుంబాలు 2000, దాదాపు 2000 కుటుంబాలు అక్కడ ఉండొచ్చు. ఇంకా 780 ఇళ్ళు మనం పంచడానికి ఉన్నాయి. అది కూడా మనం మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ చెప్పించిన ఒక ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ వచ్చిన తప్ప పేదవాళ్ళు ఎవరున్నా ఇవ్వమని చెప్పారు. వాళ్ళందరూ కూడా బేస్మెంట్ పోయిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి ఇంటి ఇంటికి ఆనాడు అమ్ముకునే వాళ్ళు ఇలా కడుపు నిండా తింటున్నారు. నేను మొన్న చెప్ప చేయకుండా ఒక దళితుడింటికి ఫోన్ చేసి రాత్రి చెప్పి పొద్దుగాల పోయినాం కలెక్టర్ గారు మేము. అంటే రేషన్ బియ్యం ఏం తెచ్చుకుంటా గదే ఇంటికి మా కోసం స్పెషల్ దే ఊళ్ళో పంచిందే. మరి సంజయ్ మీ ఇంటికి భోజనానికి వస్తున్నారు చేయించి పెట్టి ఒక 30 మందికి అని చెప్పి వాడు యూత్ నాకంటే నేనంటే ప్రేమ, సామాన్యుడు, మన దగ్గర దుబాయ్ పోయొచ్చాడు, పెట్టినాం పోయొచ్చు. మరి అదే మంచిగా కడుపు నిండా తిన్నాం, ఎక్కడ కూడా సంతోషం. కాబట్టి ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది, మున్ముందు కూడా చేస్తాం. 4 ఎకరాల వరకు రైతు బంధు కూడా మాఫైంది, రైతులు ఇంకా ఎక్కువ అవుతుంది. నాలాంటి పెద్ద రైతులు కాకపోవచ్చు, కాకపోతే ఏమున్నది అసలు పెద్దోళ్ళకి ఇవ్వద్దనే ఉన్నది, భూమి లేని నిరుపేదలకే అసలు ఇవ్వాలి కానీ ఇస్తే ఇంకా కూడా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఏ కార్యక్రమం చేసినా కొంత సమయం పడుతుంది. గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ మా పోతార నాయకుడు వాడు చెప్తాను, నువ్వు కూడా రైతు బంధు ప్రభుత్వం వచ్చాక 4 ఏళ్ళకు స్టార్ట్ చేసాం. కాబట్టి ఇప్పుడు కూడా కొంత కొత్త ప్రభుత్వం కాబట్టి కొంత టైం పడుతుంది. అంతేగాని ఇక మనం రోజు ఈ 5 ఏళ్ళలో ఈ ప్రభుత్వం ఏ ఏ పని చేద్దాం అనుకుంటే మరి అందరం వెనుక పోతాం కదా. ఒక రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదు కదా. ఇక్కడ ఉన్న 4 కోట్ల మంది నష్టపోతారు కదా. ఆ విషయంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఏ ప్రభుత్వం పనిచేస్తే ఆ ప్రభుత్వం ప్రోత్సహించి ఆఖరి 6 నెలలు ఎలక్షన్ల ముందు నువ్వు నిలదీయాలి. తెల్లారింటికల్లా నిలదీస్తా నిలదీస్తా అనుకుంటే ప్రతిదానికి అడ్డం పడితే ప్రోగ్రెస్ ఉండదు, అభివృద్ధి ఉండదు. అభివృద్ధి ఆగిపోతే నష్టం అందరికీ జరుగుతుంది, దానికి బాధ్యులు అందరూ కూడా అవుతారు. కాబట్టి అభివృద్ధిలో అందరూ సహకరించాలి. స్వపక్షం ప్రతిపక్షం అనేది లేకుండా ఇలా చేసినాం. ఉదాహరణకు మళ్ళొకసారి చెప్తా, సెల్గల్ గౌడ సంఘం వాళ్ళు ఒక యువకుడు వాళ్ళ తండ్రి పూర్తి స్థాయిలో ఒక ముఖ్యమైన అతి ముఖ్యమైన బీఆర్ఎస్ నాయకుడికి ముఖ్య అంచాడు. ఆ పిల్లగాడు వచ్చి ఇచ్చాడు నాకు, సార్ ఇట్లున్నారంటే ఎవరంటే పలానా వాళ్ళ కొడుకు అన్నాడు. అలాగే పలానా ఉన్నావా నువ్వు ఇంత ఎంత పెట్టావు ఇది అని చెప్పి టక్కుని చేయించేసా. ఇవాళ వచ్చి పుష్పగుచ్చం ఇచ్చి ఇనాగ్రేషన్ రమ్మని చెప్పిపోయారు. సో ప్రజలు గుర్తిస్తారు. నిన్న గంతలను నిలదీయమంటే వాళ్ళే మర్చిపోయారు. మొన్న ఒకనాడు గట్లనే ఒక వేరే సామాజిక వర్గం వాళ్ళు నిలదీయమని చెప్తే జమా మస్జిద్కి పిలిచి నాకు మా అందరికీ చాలా కప్పారు. ఎందుకంటే పాత బాకీలు 59 లక్షలు వివిధ మస్జిద్లకు తీసుకొచ్చి ఇచ్చింది. నిన్న హనుమల్ల గుడికి అంతరావ కాడ 3,40,000 తీసుకొచ్చి ఇచ్చింది. ఇట్లా పాత అన్ని కూడా చేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఎక్కువ నేను మాట్లాడకుండా ముఖ్యంగా కొత్త కమిషనర్ గారు వచ్చారు. ఇప్పుడు పాలకవర్గం లేదు. కమిషనర్ గారి పైన, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పైన, శానిటేషన్ సిబ్బంది పైన, టౌన్ ప్లానింగ్ వాళ్ళ పైన కావచ్చు, రెవెన్యూ సిబ్బంది పైన కావచ్చు, వివిధ శాఖలు ఉంటాయన్న చాలా బాధ్యత ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల్లో ఉన్న ఖాళీలను పూర్తి చేసి ప్రతి వార్డుకు ఒక ఆఫీసర్ వచ్చే విధంగా దాదాపు 40 మంది గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివిన వాళ్లకు ఉద్యోగాలు కల్పించి వారికి అండగా ఇచ్చినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను అవసరం. సో ఇలాంటి మ్యాన్ పవర్ ఉపయోగించుకొని, ఇక్కడ ఉన్న వనరులు ఉపయోగించుకొని, ప్రజల సహకారం తీసుకొని, వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్ తీసుకొని, నా హాస్పిటల్ కూడా నిన్న ప్రత్యేకంగా ఏ ట్యాక్స్ అంటారు మా దాన్ని, ట్రేడ్ లైసెన్స్ హాస్పిటల్ కూడా ఉండాలి. ట్రేడ్ లైసెన్స్ కట్టాలంటే ఫస్ట్ పోయి కట్టరాపోయినా 24,000 రూపాయలు 600 రూపాయలు ఆన్లైన్లో ట్రేడ్ లైసెన్స్ కట్టినాం. ఆన్లైన్లో కట్టాం. ఒక్క నేనే దగ్గర దగ్గర 1,20,000 దాకా కడతాను నా ఇల్లు జాగాలన్నిటి కలిపి. కాబట్టి ఉన్నోళ్ళు ఉన్నంత మన ఎస్ఎఫ్టీ కట్టినప్పుడే చేయగలుగుతాం. రాగానే నా కరెంట్ స్తంభాన్ని పోలీసు ముద్రించి గుద్దేది ఉంటుందా? ప్రజల పైసలు ప్రజలకు మంచిగా చేరవేసేదే నాయకుల పని, అధికారుల పని. ప్రజల డబ్బు సమకూర్చుకొని మళ్ళీ ప్రజలకు సరైన విధానంలో అవినీతికి ఆస్కారం లేకుండా ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఉపయోగించడమే ప్రజాప్రతినిధులు మరియు అధికారుల పని. అంతే తప్ప అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంకారంతో పోయి దురుసుగా ఉండడమో కాదు, లేదా అధికారులం కదా అని చెప్పి ఏసీ కుర్చీలలో లేకపోతే వాటి ఇట్లా అట్లా వయసులో ఇట్లా అని చెప్పు, పని ఖర్చులు రేపు రాపో మాపు రాపో అని చెప్పి తిప్పడము సరైనది కాదు. కాబట్టి అధికారులు పనిచేయాలి, ప్రజాప్రతినిధులు పనిచేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు పన్ను కడుతున్నారు కాబట్టి ఎంత అధికారం ఉంటుందో మళ్ళీ ప్రజలు పట్టణాలలో కానీ గ్రామాలలో కూడా శానిటేషన్ విషయంలో అంటే తడి చెత్త పొడి చెత్త విషయంలో పూర్తి స్థాయిలో సహకరించకపోతే చాలా చాలా కష్టమవుతుందని చెప్పి నేను జగిత్యాల ప్రజలను రెండు చేతులెత్తి వేడుకుంటున్నా. తడి చెత్త పొడి చెత్త వేరే చేయాలి, లేకపోతే ఈ చెత్త అంతా తీసుకుపోయి ఎక్కడ వేసినా ఏ స్థలం సరిపోదు. రెండవది, తప్పకుండా వెనక్కి జరిగి కట్టుకోవాలి. కొత్త వార్తల్లో ఇక లేఅవుట్లు లేకుండా పాంప్లెట్లు కాదు, ఇంగ్లీష్లో ఏమంటారు, బ్రోషర్ అంటారు.
మొన్ననే ఒక కాలనీ వాసులు వచ్చింది, ఇక్కడ 4-5 కాగితాలు ఉంటే మంచిగా కలర్ కలర్ ఉంటుంది అన్నట్టు, రోడ్లు ఎత్తాం, మోర్లు ఎత్తాం, అన్ని ఎత్తాం అని చెప్పి ప్లాట్లు అమ్ముకున్నాక వాడు అడ్రస్ లేడు, వాడు ఇచ్చిన బ్రోషర్ పట్టుకుని వచ్చింది. అంటే ఆ పాంప్లెట్ మంచిగా చేసిందని బ్రోషర్ అంటే అందులో అవన్నీ ఉన్నాయి. నేను ఆ బిల్డర్ గురించి అడిగినా, అవునా ఇట్లా ఏది నేనా ఏ బిల్డర్ దగ్గర రూపాయి అడిగేటోని కాదు, ఇలా మైక్ పట్టుకుని చెప్తున్నా, ఏ రియల్ ఎస్టేట్ దగ్గర రూపాయి అడిగేటోని కాదు. మరి అట్లీస్ట్ గవర్నర్ కాగితం మీద పెట్టిన చేయక మీకు వాళ్ళేమో నా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఏడికెళ్ళి తేవాలి మీరు? నిధులు తేవాలంటే దాన్ని పెడుతుంది కదా. మరి నిజంగా వెనకకి జరిగి కట్టుకొని మంచిగా పర్మిషన్ తీసుకుని కట్టుకున్న వాళ్ళు ఏడ పోవాలి? దాదాపు చాలా జోన్లలో ఈ ప్రాబ్లం ఉంటే పెద్దలు ఏమనుకోవద్దు, గిరినాభూషణ్ గారికి తెలుసా విషయం. వాళ్ళ సమయంలో దాదాపు 14 జోన్లలో వితౌట్ పర్మిషన్లు కట్టింది. 14 జోన్లు 126 సర్వే నెంబర్లు అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేసినాం. అదే ఇప్పుడు పేరు చెప్పగానే మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు, మీరు కట్టి నెంబర్ తీసుకొని తర్వాత పర్మిషన్ కేసులు అంటే జరిగింది కాబట్టి చెప్పాడు. ఆ పక్కన కూడా కంప్లైంట్ ఇస్తాడు, నేను ఎవరిని పెద్ద నష్టపెట్టా, ఎవరి పాపాన వాడు పోతాడు అనుకుంటా. కాబట్టి ఇవి జరుగుతూ ఉంటాయి చూసారా. నేను పెద్ద గుడ్డ కాబట్టి నేను ఎవడో నా కారట బిడ్డ తోకడ బిడ్డ ఆరణ కొడితే కూడా జరుపుతలేడు. ఇప్పుడు మా కానిస్టేబుల్ పోతే కూడా ఏం పోవాలన్నాడు, అయితే మన పాపాన వాడు పోతాడు సపరేట్ నా జాగాలు నేను ఈ లోపల కూడా కంప్లైంట్ ఇచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, ఆ కేసు బుక్ అయితే మళ్ళీ పొద్దుగా వచ్చి ఇంటికాడ కూర్చున్నాడు. మళ్ళీ నేనేమన్నా చెప్పు, మా తమ్ముడు వచ్చాని పంపిమంటాడు. సో పంపించడం ఉంటుంది, ఏం చేస్తాం కానీ చెప్తున్న విషయం. సో మంచిగా ఉంటే కూడా కొన్ని బాధలు, కానీ ఏదైనా ప్రజలు అందుకే కావచ్చు నాకు అండగా ఉన్నారు. చుట్టుపక్కల అందరూ పోయినా మీరందరూ కూడా చెప్పారు, భవానీ నగర్ 12 ఫీట్లకి వెళ్ళి ఆఖరికి 18 ఫీట్లు 20 ఫీట్లకు వచ్చింది, సంతోషం.
Bhavani Nagar అయిపోయినట్టే.
ఇంకో కొంచెం పెంచుకోవాలి. మరి ఒక్క రోడ్డు లేకుంటే ఒక్క బోరు లేకుండే, ఒక్క రోడ్డు లేకుంటే ఒక్క బోరు లేకుండే, అవన్నీ దాదాపు 2.5 కోట్ల రూపాయల పనులు చేశారు.
కనబడతాయి బండ్లు కార్లు ఉంటాయి చూడు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా కూడా దగ్గర దగ్గర 45 లక్షల రూపాయల పనులు చేస్తుంది.
అక్కడ నీకు కనబడతాయి బండ్లు.
మొన్న కూడా కాంట్రాక్టర్ వచ్చి వాడు సరిగ్గా చేయక వెళ్ళిపోయి వరంగల్ వాడికి అనవసరంగా వచ్చి మళ్ళీ అది రీటెండర్ పిలిపించాలి, అర్జెంట్గా నోటీస్ చేయాలి అవన్నీ చెప్పి కమిషనర్ గారు ఇక చేసేటట్టు లేడు, రీటెండర్ పిలిపించాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత మంచిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆడ బండ్లు కాడ ఇంకోటి ఇంకొకటి.
Thank you.